హలో అందరికీ, welcome to ASR FM. మన ఛానల్లో ఒక నిరుపేద కుటుంబం కోసం ఒక వీడియో చేశాను. ఆ వీడియోకి మంచి స్పందన వచ్చింది. Indian Army Lieutenant Colonel Commanding Officer Neeraj కుమార్తో పాటు పాడేరు MLA Matsarasa విశ్వేశ్వర రాజు స్పందించి ఆ గ్రామానికి చేరుకుని సహాయం అందించారు. కల్నల్ నీరజ్ కుమార్ కుటుంబం కోసం నిత్యావసర సరుకులు కొన్ని నెలలకు సరిపోయేంతలాగా సహాయం చేశారు. MLA విశ్వేశ్వర రాజు ఆ కుటుంబం కోసం ఇల్లుకు కావలసిన కొన్ని మెటీరియల్స్ తన వంతుగా సహాయం అందిస్తానన్నారు. ఈ సహాయంపై గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు. అల్లూరి జిల్లా పాడేరు మండలం కించూరు పంచాయతీ తోట్లగొంది గ్రామంలో ఈ నిరుపేద కుటుంబం నివాసం ఉంటున్నారు. అంతేకాదు, ASR FM channel Alluri జిల్లాలో ఉండే ప్రతి గ్రామానికి చేరుకుని మీతో మాట్లాడి మీ సమస్యని పై అధికారుల దృష్టికి తీసుకువెళ్తాం. మొదటిగా పాడేరు, అరకు నియోజకవర్గంలో ఉండే గ్రామాలు చూసుకొని తర్వాత రంపచోడవరం గ్రామాలు పర్యటిస్తాం. మీ సమస్యని మాతో పంచుకోండి. మీరు అల్లూరి జిల్లా వాసి అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ గంటను ఆన్ చేసుకోండి. వివరాలకు 8247894226 నెంబర్కు కాల్ లేదా వాట్సాప్ చేయండి. మన ఛానల్లో మనం పాడ్కాస్ట్ కూడా తీసుకొస్తున్నాం. మీరు మన ఛానల్ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూస్లో పాల్గొనాలంటే పై కనిపిస్తున్న నెంబర్స్కు కాల్ చేయండి.
Thank you, sir. Thank you, thank you. అరే అమ్మా, నీ thank you, thank you, sir. Thank you అమ్మా, thank you. అరే okay, very nice.
The roof, I'm roof, roof, roof. అమ్మా, మనకి ఏం కావాలో ఇంకా మా PA గారి నెంబర్ ఇస్తారు.
Yes, sir. అవును సార్.
ఇప్పుడు వాళ్ళకి ఆధార్ కార్డులు ఏం కావాలన్నా సరే ఫోన్ చేయండి అమ్మా.
సరే సార్.
చెప్పి చేయిస్తాం. తోటలగొంది.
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 రేపు ఎవరైనా, ఎవరున్నా, ఎవరు వస్తారు?
సర్పంచ్ గారికి పంపించారు, సర్పంచ్ గారు.
ఇగో సర్పంచ్ గారు మన, సార్, మీరు రేపు రండి అన్న, రేపు రేకులు కొనిస్తాను. రేపు ఒక 20 రేకులు కొనిస్తాను, తీసుకొచ్చేద్దరు.
Thank you, sir.
మీరు.